Welcome to శ్రీ భారత్ ఒంగోలు. మర్లపాడు గ్రామంలో ఈ నెల ఇరవై ఒకటో తేదీ ఎన్టీఆర్, దామచర్ల ఆంజనేయులు, పరిటాల రవీంద్ర గారి విగ్రహాల ఆవిష్కరణ కార్యక్రమం ఏర్పాట్లు పరిశీలి పరిశీలన చేస్తున్న టీడీపీ జిల్లా నాయకులు మరియు పోలీస్ సిబ్బంది. మానిటర్ టైం బోర్డు చైర్మన్ సత్య గారు మరియు సింగరాయకొండ సిఐ హజరత్తయ్య గారు మరియు టీడీపీ జిల్లా నాయకులు, మండల నాయకులు, గ్రామ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. విగ్రహాల ఆవిష్కరణకు పరిశీలన ఏర్పాటు చేస్తున్న సత్య గారు.